Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మను దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 37, 39, 40 చరణాలను మనం చూస్తే, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము అంటున్నాడు. ఆయన బాధల నుంచి, కష్టాల నుంచి వారిని విడిపించేవాడు. ఎందుకనంటే వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు, వారి బాధల్లోంచి విడిపించేవాడు. ఏ బాధ నిన్ను బాధిస్తూ ఉంది, ఏ కష్టం నిన్ను ఇబ్బంది పెడతా ఉంది, ఏ అప్పులు రుణబాధలు నిన్ను ఇబ్బందికరంగా మానసికంగా కృంగజేస్తూ ఉన్నాయి, నీ రక్షణాధారమైనటువంటి దేవుని వైపు చూడు. ఆయన నిన్ను విడిపించేవాడు, ఆయన నిన్ను బలపరిచేవాడు, ఆయన తన కృపచేత నిన్ను నడిపించేవాడు. కనుక దేవుని వైపు చూడు, ఆయన శరణు చొచ్చు. చిన్నప్పుడు మేము ఆడుకుంటున్నప్పుడు శరణు అని డాడీని ఎవరన్నా పట్టుకోగానే ఇంకా ఆ పక్కన ఉన్నటువంటి వ్యక్తి మనల్ని కొట్టడానికి వచ్చేవాడు కాదు, మనల్ని పట్టుకోవడానికి వచ్చేవాడు కాదు. శరణు అనగానే ఇంకా నేను డాడీ దగ్గరికి వెళ్ళిపోయాను కనుక ఆయనే నన్ను చూసుకుంటాడు, ఇంకా ఆయన నాకు ధైర్యం, నాకు ఏ బాధ లేదు అనేటువంటి ఒక ధైర్యము, భరోసా. ఇప్పుడు ప్రభువు శరణు కోరుతున్నటువంటి వారు ఎవరైతే దేవునిని శరణు కోరతామో, ప్రభువా నా బాధలు, నా కష్టాలు, నా ఇరుకులు, నా ప్రతి పరిస్థితిలో నువ్వు నాకు తోడుగా ఉన్నావు, నీ శరణు జొచ్చి ఉన్నానని ప్రభువుకి మనం అప్పగించుకుని ఆయన శరణు కోరినప్పుడు నీ ప్రతి భారం ఆయన భరించేవాడు. దేవుని నామానికి స్తోత్రం కలిగిన గాక. నువ్వు ఆయనకు అప్పగించగలుగుతున్నావా? నీ పనుల భారము యెహోవాకు అప్పగించమన్నాడు. బాధపడు వారిని ఆయన ఏం చేసేవాడు? ఆదరించేవాడు, బలపరిచేవాడు, ధైర్యపరిచేవాడు. ఆయన తన కృపచేత నడిపించేవాడు, నిన్ను స్థిరపరిచేవాడుగా ఉన్నాడు. కనుక ప్రభువుకి నువ్వు అప్పగించుకోగలుగుతున్నావా? ఏదో మందిరానికి వస్తున్నావు, వెళుతున్నావు, దేవుని మాటలు వింటున్నావు, వెళ్ళిపోతున్నావు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోతున్నావు. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడు. ఉన్నతమైనటువంటి కార్యం, అసాధ్యమైనటువంటిని సుసాధ్యముగా చేయగలిగినటువంటి దేవుడు మన దేవుడు. కనుక నీ జీవితంలో అసాధ్యమైనటువంటి కార్యాలని కూడా సుసాధ్యపరచగలిగినటువంటి దేవుడు. ఆయన వైపు నువ్వు చూడు. రక్షణాధారమైనటువంటి దేవుడు, నా నీతికి ఆధారమగు దేవ, రక్షణాధారమైనటువంటి, రక్షణకు ఆధారభూతుడైనటువంటి వాడు మనం రక్షించడానికి లోకానికి వచ్చాడు.
నీవు నేను ఉన్నతంగా ఉండాలని ఆయన రిక్తుడిగా లోకానికి వచ్చాడు. మన స్థితిగతులను మార్చడానికే ఈ లోకానికి వచ్చాడు. కనుక నువ్వు ఆయన శరణు చొచ్చగలుగుతున్నావా? ఆయన శరణను వేడుకోగలుగుతున్నావా? ప్రభువా, నీవే నా శరణు, నీవే నా ప్రతి పరిస్థితి నుంచి నన్ను విడిపించగలిగినటువంటి సమర్థుడవు కనుక నీ చేతులకి నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నా భవిష్యత్తు నీ చేతుల్లో పెడుతున్నాను, నీవే నడిపించు అని ఆయన శరణు కోరినప్పుడు ఆయన నిన్ను నడిపించేవాడు. ఆయన శరణు వేడుకుందాం. ఆయన నిన్ను బలపరిచి నిన్ను దృఢపరిచి నడిపించేవాడు. తలలు వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ శరణు చొచ్చిన వారిని నీవెన్నడూ త్రోసివేసేవాడవు కాదు. నీవు బలపరిచి నడిపించే దేవుడివి, దృఢపరిచే దేవుడివి. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీ బిడ్డలను నీ చేతుల్లో పెడుతున్నాను. ఏ ఇబ్బందులు, ఏ ఇరుకులు, ఏ అప్పులు, ఏ రుణ పరిస్థితులు వారిని ఇబ్బంది పెడుతున్నాయో అయితే వాటన్నిటిలో నీ కృపను ప్రకటిస్తున్నాం ప్రభువా. నీ సన్నిధి వారితో ఉంచండి. నీ కార్యాలు వారి జీవితాల్లో స్థిరపరిచి దీవించి వర్ధుల చేయమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని యేసు అతి శ్రేష్ఠ నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.